ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమర్, రాథోడ్ ఇద్దరు కూడా గదిలో చేరి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఒక ప్రైవేట్ నెంబర్ నుండి అమర్కి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఏంటి, ఏదో ఒక ప్రైవేట్ నెంబర్ నుండి ఫోన్ కాల్ వస్తుంది అని అమర్ అనడంతో, అవును సారు అని రాథోడ్ కూడా పక్కనే ఉండి చెబుతూ అడుగుతూ ఉంటాడు. వెంటనే అమర్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే, అస్సలాము అలైకుం లెఫ్టినెంట్ సార్ అని తీవ్రవాదులు ఆ పక్క నుంచి మాట్లాడుతూ ఉంటాడు. రే, ఎవరు నువ్వు, ఎందుకు కాల్ చేశావు అని అమర్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. సార్, రేపు బాంబు ఎక్కడ పెట్టాలో ఇంకా వెన్యూ డిసైడ్ చేయలేదు, కాస్త మీరు చెప్తారని నేను కాల్ చేశాను అని ఆ తీవ్రవాది అమర్తో అంటాడు. రేయ్, ఆల్రెడీ బాయ్ని తీసుకొని ఈ దేశం దాటి వెళ్ళిపోదామని అనుకుంటున్నావా? నేను నిన్ను కనీసం ఈ సిటీ కూడా దాటనివ్వను. ఆలీబాయ్ని తీసుకొని ఈ సిటీ దాటడం అంత ఈజీగా అనుకుంటున్నావా నేనుండగా అని అమర్ అంటాడు. అమర్ ఇలా తీవ్రవాదులతో ఫోన్ మాట్లాడేటప్పుడు రాథోడ్కి ఏదో సైగ చేయడంతో రాథోడ్ అక్కడి నుంచి వెళ్ళి ఉంటాడు. ఆలీబాయ్ని నేను తీసుకువెళ్ళడంతో పాటు మీ కళ్ళల్లో భయం చూసిన తర్వాతనే ఆలీబాయ్ని తీసుకొని ఈ దేశం దాటి వెళ్ళిపోతాను అని ఆ తీవ్రవాది అమర్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నేను చూస్తాను అని అమర్ కూడా ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. తర్వాత అమర్ తీవ్రవాదులను పట్టుకోవడానికి ఒక ప్లాన్ ప్రకారం వెళ్తూ ఉంటే తీవ్రవాదులు కూడా ఎక్కడో బాంబు పెట్టడానికి గన్నులు, బాంబులు అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉంటారు. ఆ తీవ్రవాదులతో మాట్లాడేటప్పుడే రాథోడ్కి చెప్పేసి ఫోన్ ట్యాప్ చేయించి వాళ్ళ ప్రదేశాన్ని అమర్ కనిపెట్టేశాడా, ఎలా పట్టుకుంటాడని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.